యుద్ధంలో ఎప్పుడు ఒక టాక్టిక్స్ ఉంటుంది. ఆ టాక్టిక్స్ మనకు అర్థం కావాలి, అవగాహన ఉండాలి. అలా కాకుండా నేను మేధావిని అనుకునేవాడు ఏది పడితే అది మాట్లాడతాడు, అదేంటి ఇదేంటి అని వెటకారం చేస్తాడు. వెటకారం చేసేవాడి గురించి మనం ఆలోచించి వాడికి సమాధానం చెప్పాల్సిన అవసరం లేదు. బట్ జరిగేదాని ప్రతి అడుగు వెనకాల ఒక వ్యూహం ఉంటుంది. ఇప్పుడు తాజాగా కనబడుతున్నటువంటిది ఒక స్ట్రాటజీ ఏంటి అంటే, భారత్ ఎస్కలేట్ చేయట్లేదు, ఓన్లీ తీవ్రవాద శిబిరాల మీద మాత్రమే, తీవ్రవాదుల మీద మాత్రమే టార్గెట్ చేస్తుంది. ఎంత దారుణంగా హింస పెట్టినా, ఎంత దారుణంగా ఇబ్బంది పెట్టినా, భారత ప్రజల్ని మతమడిగి చంపినా సరే భారత ప్రజలు ఎవరు రియాక్ట్ అయ్యి వాళ్ళని చంపేయలేదు, మతపరమైనటువంటి దాడులకి పాల్పడలేదు. అదే సందర్భంలో భారతదేశాన్ని ఇబ్బంది పెట్టాలనుకున్నటువంటి సిచ్యుయేషన్ క్రియేట్ అయినా సరే సంయమనంతో ఉంది. చివరికి తీవ్రవాద శిబిరాలను ఎతుకి మరి ఇంటెలిజెన్స్ సమాచారంతో లేపేసింది తప్ప మరే చర్య.